హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతోనైతే నేను మీ ముందరకు వచ్చేసిన. మీరు ఈ వీడియోకి లైక్ వేస్తారో వేయరో నాకు తెలియదు. ఎందుకు అని అంటే నేను అంటే కొంతమందిని అనబోతున్నా. ఇక మీకు ఎవరికి మనసుకు మంచి అనిపిస్తుంది, ఎవరికి నచ్చదు అనేది నాకు తెలియదు కదా, అందుకే అంటున్నా ఈ వీడియోకి లైక్ చేస్తారో వేయరో నాకు తెలియదు. కానీ ఒక స్టేట్మెంట్ పాస్ చేద్దాం అనుకుంటున్నా. ఏందనంటే మనుషుల కన్నా క్రూర మృగాలు అయితే నయ్యమ్ము అని చెప్పి ఆల్రెడీ షార్ట్ వీడియోలో అదే అప్లోడ్ చేసిన నేను, ఇప్పుడు లాంగ్ వీడియోలో కూడా అదే చెప్తున్నా. ఎందుకనంటే నిన్న తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది ఎపిసోడ్లో, అదైతే అందరం చూసినాం. ఎన్ని కామెంట్స్ నెగిటివ్గా, అరే ఇంత గలీజ్గా కూడా ఉంటారా అనిపించింది నాకు. ఆమె కళ్ళు తిరిగి పడిపోతే సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, ఓ మస్తు యాక్టర్ ఈమె, మస్తు యాక్టింగ్ చేస్తుంది అని మాట్లాడుతుర్రు. ఆమె ఏం చూసిర్రు మీరు? లోపలికి పోయి మీరు ఏమన్నా చూసిర్రా? లేకపోతే ఆమె యాక్టింగ్ చేస్తుందని ఆమె దగ్గర ఉంటే మీకు తెలిసిందా? ఎందుకు ఇట్లా మాట్లాడతారు? ఇదే విషయంలో కాదు, చాలా వరకు జనాలు ఏ దానికి ఎట్లా మాట్లాడాలో ఎట్లా మాట్లాడద్దు అని అసలు అర్థమే కాదు. అందుకే అంటున్నా క్రూర మృగాలే నయ్యం మనుషుల కన్నా అని చెప్పి. అవన్నీ అర్థం చేసుకుంటాయి కొన్నిసార్లు, లేకపోతే అవి పీక్క తింటాయి, ఒకటేసారి అయిపోతుంది. కానీ మనుషుల్ని గుచ్చి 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 ఓడిసుట్ల మనుషులకు మనుషులే శత్రువులాగా ఉన్నారు. నాకు ఆ కామెంట్స్ చదివినాకనైతే నైట్ ఇట్లా ఇట్లా అయింది అని చెప్పి ఒక కామెంట్ పెడితే కామెంట్స్ చదివినాకనైతే నాకు అనిపించింది, అమ్మ మొన్నదాకా అంటే హౌస్ లోపల తనుజను అట్లా ఇట్లా అని మొగిడిన జనాలే ఇలా ఇట్లా మాట్లాడుతున్నారు ఏంది అనిపించింది. అంటే ఒక నాలుక కాదు కదా, నాలుకకు నరం లేదు కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది అన్నట్టుగా ఇష్టం ఉన్నట్టు మాట మాట్లాడతారు, ఇష్టం ఉన్నట్టు చేష్టలు చేస్తారు. సరే యాక్టింగ్ చేసింది అనుకుందాం మీరు అన్నట్టుగా, మీరు అంటున్నారు కదా యాక్టింగ్ చేశారని, ఎవరైతే అన్నారో వాళ్ళకి మీరు అంటున్నట్టు యాక్టింగే అంటే ఇమాన్యులను కళ్యాణ్ నామినేషన్ చేద్దాం అనుకున్నారు, నామినేట్ చేద్దాం అనుకున్నారు కదా తనుజని. మరి వాళ్ళు ఎందుకు ఏడిచిర్రు? యాక్టింగ్ కోసమే ఏడిచిర్రు వాళ్ళు కూడా కదా. ఒక్కతే యాక్టింగ్ చేస్తే బాగుండదని చెప్పి మిగతా వాళ్ళు కూడా బిగ్ బాస్ స్క్రిప్ట్ ఇస్తే యాక్టింగ్ చేసిండేమో మరి మీరు చెప్పినట్టుగా అందరు కలిసి యాక్టింగ్ చేసినట్టున్నారు. ఆమె మొన్న 2 డేస్ నుంచే జ్వరం ఫీవర్ ఇష్యూ ఉంది అని చెప్తూనే ఉంది. ప్రతి దానిలో కొంచెం నీరసంగా కనబడ్డది. నిన్నటికి వచ్చేసరికి కొంచెం ఎక్కువ హార్డ్గా అనిపించేసరికి ఆ గేమ్స్ ఏదైనా సరే తన బాడీకి సపోర్ట్ అనిపించలేదు, కళ్ళు తిరిగి పడిపోయింది. అది నమ్మాల్సింది నమ్మితే నమ్మండి, లేకపోతే వదిలేయండి. దానికి యాక్టింగ్ చేస్తుంది అట్లా ఇట్లా యాక్టింగ్ చేస్తే ఏమొస్తుంది? ఎక్స్ట్రా యాక్టింగ్ చేస్తే ఎక్కువ రెమ్యునేషన్ ఇస్తా అన్నాడే ఏంది బిగ్ బాస్? మరి మాటలు మాట్లాడేటప్పుడు సార్ అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు, కొంచెమన్నా దిమాకులు లేకుండా. ఈ మాత్రం దిమాకులు లేకుండా ఎందుకు ఇంకా ఇక మీరు కామెంట్లు పెట్టుడు? మరి ఆ కామెంట్లు ఎందుకు మానేసేయండి. చూస్తే సరిగా చూడండి, లేకపోతే వదిలేయండి. ఎందుకు పిచ్చకుండా కామెంట్లు పెడతారు? నెగిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ పెట్టండి, తప్పలేదు. అక్కడికి యాక్టింగ్ చేసినట్టు మీకు కనిపించిందా? మీకు తెలుసా యాక్టింగ్ చేసిందని? తెలియనప్పుడు ఎందుకు? అసలు ఏం మనుషులు ఏమో నాకు అర్థం కాదు. గద్దెలాగా పొడుచుకు తింటారు. మనుషులకు మనుషులే శత్రువులు అయిపోతుర్రు ఇవాళ రేపు.
ఏందేమో ఛ, నాకు ఇట్లాంటివి చూస్తున్నాక ఈ టాపిక్ ఇది ఉంటుంటే వీడియోలు పెడుతుంటే ఇంకా ఘోరంగా నీకు అవసరమా వీడియోలు, మరి నీకు అవసరమా చూసుడు? నాకు అవసరమే, నాకు వీడియోలు పెట్టుడు అవసరమే, బరాబర్ పెడతా వీడియోలు. నేను యూట్యూబ్ క్లిక్ చేసుకొని ఎంతో కొంత పైసలు సంపాదించుకోవాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలని నేను వీడియోలు పెడుతున్నా. నీకేం నొప్పి? నీకు వీడియోలు చూస్తే చూడు, లేకపోతే వదిలే. నీకేం నొప్పి అంటున్నా. నీకు చూడబుద్ధి అవుతుందా చూడు, వద్దంటావా వదిలేయి, నువ్వు కాకపోతే ఇంకొకరు చూస్తారు. అంతేగాని నీకు అవసరమా వీడియోలు, ఇంట్లో పని చూసుకోక? నా ఇంట్లో పని నువ్వు వచ్చి చేస్తున్నావు మరి? ఓ నా ఇంట్లో గిన్నెలు నువ్వే తోముతున్నావు, నువ్వే ఉడుతున్నావు, నువ్వే వంటలు చేసి పెడుతున్నావు, నా పిల్లల్ని చూసుకున్నా, మొగుని చూసుకుంటావు, నేను వీడియోలు చేసుకుంటూ కూర్చుంటున్నా కదా. అన్నీ చేసుకుంటా నాకున్న టైంలో నేను పిల్లల్ని చూసుకుంటే ఇది చేసుకుంటే నాకు సపోర్ట్ ఉంటుందని నేను చెప్పి నేను వీడియోల మీద పడ్డా, వీడియోలు చేసుకుంటున్నా. కొంతమంది చెప్తున్నారు కామెంట్స్ చదవ, నేను కామెంట్స్ చదవను, మ్యాక్సిమం చదవను. కొన్ని కామెంట్స్ మంచి పాజిటివ్ వస్తాయి కదా, వాళ్ళ కోసం ఈ కామెంట్స్ చూస్తుంటే ఇట్లాంటి కామెంట్స్ కనబడతాయి నాకు. కామెంట్స్ కనబడేటప్పుడు రియాక్ట్ కాకపోతే, మనం మొదట్లోనే తుంచకపోతే ఏమంటారు, మొక్కే వంగనిది మానే వంగున అన్నట్టు చిన్న మొక్క ఉన్నప్పుడే వంచాలి దీన్ని. వంచలేదంటే కొమ్మ గట్టిగా ఒక చెట్టు పెరిగినాక దాన్ని నరకడం అవుతుంది. ఆ నరకడం నాకెందుకు, చిన్న కొమ్మ ఉన్నప్పుడే ఇరగొట్టి పాడేస్తాను నేను. చెప్తున్నా, ఎంత నెగిటివ్ మాట్లాడాలనుకుంటే, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టాలనుకుంటే అంత పాజిటివ్గా ముందుకెళ్తా, అన్ని వీడియోలు చేస్తూనే ఉంటా, చేస్తూనే ఉంటా. చూడబుద్ధి అయితే చూడుర్రి, లేకపోతే లేదు. నెగిటివ్ పెట్టే వాళ్ళకు, పాజిటివ్ పెట్టే వాళ్ళకు ఎప్పుడు నా కృతజ్ఞతలు, నేను ఎప్పుడు ధన్యవాదాలుగానే ఉంటా వాళ్ళకు. నెగిటివ్ వాళ్ళకి చెప్తున్నా ఇది. మనుషులను ఒకరిని ఎదగనివ్వరు, ఒకరిని లేవనివ్వరు, ఒకరిని ఏమంటారు బాగుపడనివ్వరు, బాగుపడితే ఏడుపు, ఇట్లాంటివి ఎందుకు? మీరు బాగుపడవచ్చు కదా, మీరు చేసుకోవచ్చు కదా, మీరు చూసుకోవచ్చు కదా. మరి మీకు చేత కాదు ఇంకొకరిని చేయనియ్యరు. మీకు చేత కాదు ఎట్లాగో, మీకు పని చేత కాదు, మీకు ఇంకొకరిని కూడా చేయనియ్యరు. చేసుకోండి వీలైతే, దాంట్లో కష్టం తెలుస్తుంది. ఈజీ ఏం కాదు ఇది, అర్థమైందా? వీడియోని మొత్తం చూసుకొని అవన్నీ గుర్తుంచుకొని అదంతా వీడియో చేసుకొని కంటెంట్ ఇచ్చుకొని ఆ వీడియో పోతుందా లేదా, 2-3 లైకులు వస్తున్నాయా లేదా, ఆ లైకులకు కూడా పొద్దుంతా చూసి నిద్రలు కూడా ఉండేవి చెప్పాలంటే. రాత్రి 11, 12 వరకు మళ్ళీ వీడియో పెట్టి రివ్యూ పెట్టి పడుకుంటాం. ఇది కూడా కష్టమే. యూట్యూబ్ ఏం పుక్కట్ల పైసలు ఏమి ఇయ్యదు, వట్టి ఏదో ఒకటి అప్పలమ్మ వీడియోలు పెట్టగానే పైసలు ఇయ్యదు. దాంట్లో ఎన్నో కండిషన్స్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అవన్నీ మీకు తెలుసా? తెలిస్తే పెట్టండి.
ఎంతోమంది ఎన్నో వీడియోలు పెట్టగానే వీటి కింద కామెంట్స్ వస్తుంటాయి, పులోమని చూస్తారు. ఇంకా అంతో ఇంతో యూట్యూబ్ అన్న నయం, ఇన్స్టా ఇంకా ఘోరం. ఇన్స్టాలో ఏదైనా వీడియో పెట్టంటే భయం. ఇంతింత పురాణాల చేతులలో ఫోన్లు, రెస్పెక్ట్లు ఉండదు, మర్యాద ఉండదు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అన్న తేడా ఉండదు. మాటలు మాట్లాడితే ఏ ఇష్టం మాట్లాడతారు, బూతులే వస్తాయి. ఇంకా అలా కష్టాన్ని చూడండి, అలా ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టం తీరుగా మీరు సపోర్ట్ చేయబోతే చేయండి, లేకపోతే వదిలేయండి అంతే. మీకెందుకు వచ్చేస్తూ ఉంటారు మంచిగా తేరగా ఉన్నారు కదా, కామెంట్లు పెట్టి పడేస్తే అయిపోతుంది అని చెప్పి. నాకు ఇట్లాంటివి చూసినాక నాకు భలే కోపం వచ్చింది, అస్సలు ఆపుకోవాలనిపించలేదు. అందుకే నేను ఖచ్చితంగా అనాలని అన్నా, నేను అంటున్నా కూడా బరాబర్ అంటా, తప్పేం కాదు అనడం. ఎందుకంటే నేను చేస్తున్న వీడియోలలో తప్పకుండా మీరు మాట్లాడాలి అంతే. ప్రతి వీడియో కావాలని పెట్టి కావాలని పోట్రీ చేస్తే మాత్రం ఎవరు ఊరుకుంటారు, ఎందుకు ఊరుకుంటారు? పాప మా పిల్ల పడిపోతే ఆ పిల్లని అనవసరంగా అన్ని మాటలు అంటారు. డెంగ్యూ జ్వరం వచ్చి ఈ పిల్ల పోతే ఈ పిల్లని అంటారు. ఆయిషా డెంగ్యూ జ్వరం వచ్చి బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయింది, చెప్పినాం కదా మొన్ననే 2 hours చెకప్కే మేము వెళ్ళిపోయింది. వచ్చింది మళ్ళీ డెంగ్యూ అని కన్ఫర్మ్ అయిపోయింది. డెంగ్యూ టైఫాయిడ్ 2 సిమ్టమ్స్ ఉన్నాయి, కన్ఫర్మ్ అయిపోయింది, వెళ్ళిపోయింది బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయింది. ఎందుకంటే మిగతా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంకా బిగ్ బాస్ కూడా మిగతా వాళ్ళ కంటెస్టెంట్స్కి ప్రాబ్లం కావద్దు కదమ్మా వెళ్ళిపో అని చెప్తే సరే అని చెప్పి వెళ్ళిపోయింది బిగ్ బాస్ హౌస్ నుంచి. ఆయిషాని అయితే వెళ్ళిపోయింది. ఇది ఇక నిన్న వీడియో విషయంకి వస్తే మెయిన్ మన వీళ్ళు వచ్చిర్రు, రామ్జిత్ కామ్జిత్ అన్ను ఇద్దరు వచ్చిర్రు. అంతగా కామెడీ అంత క్రియేట్ అనిపించలేదు నాకైతే. ఏదో వీళ్ళతో నవ్వట్లేదని చెప్పి వాళ్ళని పిలిచిర్రు, వాళ్ళ కామెడీ అంత వాళ్ళు కూడా అంత ఏదో కొంచెం వీళ్ళకి మించి బెటర్ అనిపించింది. కాకపోతే ఇంకా ఫన్ ఉంటే ఇంకా బాగుండేది అని అనిపించింది. తర్వాత ఎపిసోడ్లో ఇక తనుజ ఓపెన్ అయింది, మన సంజనాని పట్టించేసింది. సంజన జైల్లో ఉంది. తర్వాత ఈ అమౌంట్ అంటే కిల్ మనకు సీక్రెట్ టాస్క్ ఒకటి రీతుకి సీక్రెట్ టాస్క్ ఇచ్చిర్రు. సీక్రెట్ టాస్క్లో కిల్ అని మన మాధురికి బోర్డు పైన మాధురి బొమ్మ పైన రాస్తే ఆ సీక్రెట్ టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇన్ కేస్ అలా చేయగలిగితే రీతు డైరెక్ట్ కంటెండర్గా క్యాప్టెన్సీ కంటెండర్ కోసం నిలబడుతుందని చెప్పి ఒక సీక్రెట్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో రీతు కన్ఫర్మ్ క్లియర్గా క్లారిటీగా చేసింది. తన విషయంలో తప్పేం లేదనిపించింది నాకు. రీతుకి మాధురికి అయిన డిస్కషన్లో మాధురి తప్పు ఉంది కానీ రీతు తప్పు లేదు అని నాకు అనిపించింది. ఎందుకనంటే ఇప్పుడు బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చిండు, ఒక సీక్రెట్ టాస్క్ ఇచ్చిండు. ఇచ్చి ఆడమన్నప్పుడు ఆడకుండా ఉంటే అది చేతకాని తనమవుతుందని నేనంట. అయ్యో ఆమెనెందుకు తీసేయాలి అని చెప్పి చెప్పడం తప్పు. ఇప్పుడు మరి అలా అనుకుంటే తనుజ కూడా సంజనని తీసేసింది కదా, మరి ఆ విషయం తప్పే అవుతుంది కదా. మరి రీతు చేసిన దాంట్లో రీతు తప్పేముందో నాకు కనవలేదు. నాకైతే రీతు విషయంలో మాధురి రియాక్ట్ అయిన విధానం నాకు కరెక్ట్ అనిపించలేదు. తనను తీసేయమని చెప్పింది బిగ్ బాస్ ఒక ఆఫర్ ఇచ్చిండు. ఇచ్చినప్పుడు నువ్వైనా సరే యూటిలైజ్ చేసుకుంటావు. రీతుని తీసేయమంటే తీసేయను అని చెప్పనైతే చెప్పవు కదా. కాబట్టి కంపల్సరీ తనకిచ్చిన అవకాశాన్ని వాడుకొని క్యాప్టెన్సీ కంటెండర్ అవుతుందని చెప్పి అక్కడ కిల్లని రాసింది, సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేసుకుంది. ఈ తెల్లారి ఎపిసోడ్ చూసుకున్నారు, ఈ కిల్లని అక్కడ రాసింది అదంతా చూసుకున్నారు. చూసుకున్నాక అక్కడ చూసి ఇట్లా కళ్యాణ్ వెళ్ళి ఇట్లా చెప్పడం జరిగింది. అందరిని అడిగింది, రమ్య మీద చూసింది, రమ్యనే చేసిందేమో అని చెప్పి రమ్య నవ్వుకుంటూ లేదు లేదు అని చెప్పింది. కానీ చాలా వరకు లాస్ట్ వరకు రమ్య మీద ఉండే. ఎప్పుడైతే క్యాప్టెన్సీ కంటెండర్స్ కోసం గేమ్ స్టార్ట్ చేసిండో అప్పుడు బిగ్ బాస్ రివీల్ చేసిండు, రీతు ఇలా రాసింది కాబట్టి మాధురి డ్రాప్ అయిపోయింది అని చెప్పి చెప్తే ఇంకా రీతుతో ఇంకా మాధురి చాలా గొడవ పెట్టేసుకుంది, సపోర్ట్ కోసం ఆడుతున్నావు అట్లా ఇట్లా అని. ఈ మధ్యలో పవన్ రీతు కూడా చాలా గొడవలు అవుతున్నాయి, మధ్యలో సరిగా మంచిగా మాట్లాడుకోవట్లేదు. మేబీ అది మంచికే, ఏమంటారు ఒకటే సపోర్టు సపోర్టు అని చెప్పుకుంటూ తన గేమ్ను మొత్తం పాడు చేస్తారు మిగతా వాళ్ళు. అట్లాంటివి కాకుండా కొంచెం దూరంగా ఉంచడమే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. దానివల్ల కొంచెం ఇంకా దూరంగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఫ్లిప్ అవుతుంది పిల్ల, కొంచెం ఎందుకో ఎక్కువ పవన్ దిక్కు వెళ్ళిపోయి మళ్ళీ గేమ్ అంతా పాడు చేసుకున్నట్టుగానే అనిపిస్తుంది. ఈ టైంలో గేమ్ మీద ఫోకస్ పెడితే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. ఇంకా టాప్ వస్తూనే ఉన్నాయి ఇంకా సీజన్స్, ఇప్పుడు 7th ఇట్లాంటి ఇంకా దగ్గర దగ్గరలో ఉన్నారు కాబట్టి కొంచెం టాప్ 5లో ఉండాలనుకుంటే ఇట్లాంటివి మానేసి కొంచెం గేమ్ మీద ఫోకస్ పెడితే బాగుంటుంది అని నాకు అనిపించింది. అందుకని తను క్యాప్టెన్సీ కండక్టర్ కోసం ఆడిన గేమ్ అయితే నాకు అసలు తప్పు అనిపించలేదు, రైట్ అనిపించింది. దీంట్లో అందరికీ సమానంగా వంచాలని పాపం ఎటు కాకుండా చేసారు కొంతమందిని. ఒక 5-6 మెంబర్స్ అంటే దివ్య, తనుజ, రీతు, మన నిఖిల్, ఇమ్ము, ఒక 5-6 మెంబర్స్ ఆడారు గేమ్. లాస్ట్కి ఫైనల్గా అందరికీ అంటే ఫస్ట్ అసలు ఫస్ట్ సంచాలక్ లేరు దీనికి, మెయిన్ సంచాలకు ఉంటే బాగుండదు కానీ సంచాలక్ లేకపోయేసరికి ఫస్ట్ హ్యాట్ సంజనకి పెడితే సంజన తీసేసింది మన దివ్యాని. కానీ మళ్ళీ అది రాంగ్ పోట్రే అయిపోతుంది, రాంగ్ అయిపోతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి అటు మాధురికి పెట్టడం అయితే కరెక్ట్ కాదు. ఆ విషయంలో నాకు తెలిసి ఖచ్చితంగా బ్యాండ్ బాజా భారత్ అవుతుంది, వీళ్ళందరికీ మోగుతుందని నాకు అనిపిస్తుంది. ఈ రోజు అయితే ఈ రోజు ఎపిసోడ్లో ఖచ్చితంగా వీళ్ళందరికీ గట్టిగానే ఉంటుందని నాకు అనిపిస్తుంది. అయితే మళ్ళీ తిరిగి మాధురికి ఇచ్చినాక అక్కడ నుంచి మన నిఖిల్ని తీసేసింది ఫస్ట్. అంటే ఇక్కడ రాంగ్ చెప్పిందని చెప్పి మళ్ళీ అంటే వాళ్ళకు కన్వీనియంట్గా ఎవరున్నారో వాళ్ళని చూస్ చేసుకున్నారు, అక్కడ నిఖిల్ని తీసేసింది. ఇట్లా లాస్ట్ వరకు కూడా మాధురి చేతుల్లోనే ఉండే హ్యాట్. మాధురి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తెలివిగా తనకు ఎవరు నచ్చారో వాళ్ళని తీసేసుకుంటూ వచ్చింది. ఫైనల్గా ఎవరి నుంచింది మన తనుజను ఇమ్ము ఇద్దరు కొట్లాడిరు. వీళ్ళిద్దరిలో కొట్లాడినప్పుడు ఫస్ట్ హ్యాట్ తను ఇమ్ము తీసుకొని సంజనకి ఇచ్చేసిండు. క్లియర్ కట్గా తెలిసిపోయింది ఇక్కడ. ఎందుకనంటే ఇన్ కేస్ మాధురికి ఇచ్చుంటే తనుజని చేసేది క్యాప్టెన్, తనకిచ్చిండు కాబట్టి ఇమ్ముకి వచ్చింది కాబట్టి ఇమ్ము వెళ్ళి సంజనకి ఇస్తే సంజన కంపల్సరీ ఆల్రెడీ ఫస్ట్ త్యాగం చేసిండు కదా ఇమ్ము మన సంజన కోసం, రీఎంట్రీ కోసం. ఆ త్యాగానికి ప్రతిఫలంగా ఇప్పుడు దొరికినప్పుడు ఛాన్స్ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి తెలివిగా, అంటే ఎట్లాగో ఎవరి చేతికి వెళ్తే వస్తుందని తెలుసు కాబట్టి ఇమ్ము అట్లా ఇచ్చేసిండు. ఇమ్ముని క్యాప్టెన్ చేసింది మన సంజన. ఇంకా తన చేసిన రుణాన్ని తీర్చుకున్న టైం ఇప్పుడు వచ్చింది కాబట్టి తీర్చుకుంది అనిపించింది. ఇంకా తర్వాత అదే గేమ్లో ఆడుతూ ఆడుతూ అదంతా అయిపోయింది. క్యాప్టెన్ తనుజని తొడగమన్నట్టు తొడిగింది, కూర్చుంది. కొద్దిసేపటికి తన కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా కళ్ళు తిరిగి పడిపోయినాక వీళ్ళు ఇమ్మును కళ్యాణ్ బాగా ఏడిచారు. వాళ్ళని చూస్తే నిజంగా బాధ అనిపించింది. అంటే ఎంత కొట్లాడిన ఉండని ఏదన్నా ఉండని ఒక గేమ్ కోసం ఎంతనైనా కొట్లాడని ఏమన్నా కానీ గేమ్ అయిపోయినాక తన తోటి కంటెస్టెంట్స్కి అట్లా అయ్యేసరికి ఇటు ఇద్దరు ఫీల్ అయ్యారు, చాలా ఏడ్చిర్రు. మెయిన్ ఎక్కువ కళ్యాణ్ అయితే బాగా ఏడవడం జరిగింది. కొంచెం నిజంగానే బాధ అనిపించింది అట్లా ఏడుస్తుంటే. తర్వాత మళ్ళీ తనుజ వచ్చినాక అడిగింది. తనుజ వచ్చినాక ఎందుకు ఏడ్చావు అట్లా అని అడిగితే, ఏం లేదు, క్యాప్టెన్ కాలేకపోయినా కదా దానివల్ల ఏడవాల్సి వచ్చింది, దానికోసం ఏడ్చినానంటే, ఎందుకు నువ్వు అప్పుడు బాగానే ఉన్నావు కదా అని అడిగితే, లేదు నువ్వైనా ఉంటావేమో నువ్వైనా ఆడతావేమో అనుకున్నా, కానీ నీకు కూడా రాలేదు కదా ఇక అందుకని నాకు ఏడుపు వచ్చిందని చెప్పిండు. కానీ కరెక్ట్ అయితే అది కాదు, తను బాగాలేదు కాబట్టి సడన్గా అట్లా బాగాలేకపోయేసరికి పాపం బిడ్డకు టెన్షన్ వచ్చింది. ఆ టైం ఇక ఏడవడం అయితే జరిగింది. మరి ఏముంది, ఏం ఫీలింగ్స్ ఉన్నాయి, ఏముంది మరి తర్వాత మనకు నాగసార్ వచ్చినాక ఏమన్నా తెలుస్తుందేమో చూడాలి. ఇమ్ము కూడా చాలానే ఫీల్ అయ్యిండు పాపం. నామినేషన్ చేద్దాం అనుకున్నా ఇమ్ము కూడా అంతగానో ఏడవడం అయితే నాకు హావాక్ అనిపించింది. ఫస్ట్ నుంచి జెన్యూ ఇద్దరు క్లోజ్ ఉన్నారు కదా, మేబీ ఆ రిలేషన్లో అట్లా ఏడ్చిండేమో, ఏదన్నా అప్సెట్ ఏమన్నా అయిందని చెప్పి. ఇక మెయిన్ హైలైట్ ఏంటంటే మాధురి ఏడవడం. అబ్బో మాధురి చాలా ఏడ్చింది తనుజకి బాగాలేదని చెప్పి లోపలికి, అంటే అందరికీ ఫస్ట్ ధైర్యం చెప్పి జనాలు చూస్తారు ఎందుకు ఏడుస్తున్నావు అట్లా అట్లా అని చెప్పిన మాధురి కూడా సడన్గా తనుజ వచ్చి అట్లా బెడ్ మీద పడుకోగానే పాపం చాలా ఏడ్చింది, దగ్గరికి తీసుకుంది. ఏందో అమ్మ ప్రేమను చూపించింది. ఇక్కడ ఇమ్ము కూడా ఏమని పిలుస్తున్నాడు, అత్త అంటున్నాడు, మాధురిని అత్త అంటున్నాడు, తనుజని ఎట్లాగో మరదలేనాయి, సంజన అమ్మనే, ఇంకా డాడీ బయటకు వెళ్ళిండు అన్నట్టు. ఇప్పుడు మెయిన్ భరణి గారు ఉండుంటే హైలైట్ ఉంటుండే. అయితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ నుంచి వైల్డ్ కార్డ్ రీ ఎంట్రీలో మళ్ళీ వీళ్ళు ఎలిమినేట్ అయిన వాళ్ళు రీ ఎంట్రీలో మెయిన్ ఈ 6 మెంబర్స్ వస్తారు. ఈ 6 మెంబర్స్లో ఇద్దరు ఉంటారనుకుంటా. ఏ ఇద్దరు ఉంటే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ వన్ శ్రీజ ఉంటే బాగుండు అనిపిస్తుంది. శ్రీజ ఉంటే గేమ్ పరంగా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, గేమ్లు చూడొచ్చు, ఇంకా బాగుంటుంది, ఇంకా వేరే లెవెల్లో ఆడొచ్చు. లేకపోతే అరవడానికి కూడా ఒక రేంజ్లో అరుస్తుంది కదా, తెలిసిందేనే అని నాకు అనిపిస్తుంది. కొంచెం జోష్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ అని అనిపిస్తుంది. శ్రీజతో పాటు భరణి కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే భరణి గారు అనవసరంగా కొన్ని కొన్ని లోపల ఏమంటారు భయాలు, బాధలు, ఆందోళనలు పెట్టుకొని వెళ్ళాల్సి వచ్చింది బయటకి. కానీ ఆయన గేమ్ పరంగా టాపే, మంచిగా ఆడే వ్యక్తి, మంచిగా ఉంటాడు. ఆయన ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ ఇద్దరు ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. మీకు ఈ రీఎంట్రీలో ఎలిమినేట్ అయిన వాళ్ళల్లో ఏ ఇద్దరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ అయితే చేయండి. ఈ వీక్ అంటే నాకు తెలిసి సండే రాకపోవచ్చు, మేబీ నెక్స్ట్ వీక్ ఇదంతా ప్లాన్ చేస్తుండొచ్చు, ఈ వీక్లో మధ్యలో ప్లాన్ చేస్తుండొచ్చు అని అనుకుంటున్నా. మేబీ సండే వస్తారు అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సండే నిజంగానే వస్తున్నారా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. నాకైతే తెలిసిన వరకే చెప్తా కాబట్టి నాకు ఆ రోజు సండే క్లారిటీ లేదు. నెక్స్ట్ వీక్ వస్తారని పాయింట్స్ అయితే తెలుస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ వీక్లో మధ్యలో ఈ ప్లాన్స్ అంతా చేస్తారేమో అని నేను అనుకుంటున్నా. మేబీ నామినేషన్స్ టైంలో లేదు క్యాప్టెన్సీ కోసం జరిగే టైంలో వస్తారేమో అని అనుకుంటున్నా. మీరు ఏదనుకుంటున్నారు, ఎట్లా వస్తారని ప్లాన్ చేస్తున్నారు అనేది మీకు తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ మాట్లాడినట్టుగా నేను సీరియస్గా కొంచెం సీరియస్ అయినందుకు మిగతా వాళ్ళు ఎవరైతే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ సారీ. బట్ నెగిటివ్ మాట్లాడే వాళ్ళకు కొంచెం రియాక్ట్ కావాలి కాబట్టి ఇట్లా కంపల్సరీ చెప్పాలి, తప్పదు, చెప్తూనే ఇట్లా ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనము ఏమంటారు విషం లాంటి మనుషుల మధ్యలో, అంటే పాము విషం ఉన్నట్టు ఉన్న మనుషుల మధ్యలో ఉన్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా హెచ్చరికలు జరుగుతుండాలి. లేదంటే మన మీదనే దాడి చేసే ప్రమాదం, చేసి కాటేసే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్పుడప్పుడు ఇట్లాంటి వార్నింగ్లు వస్తుంటాయి నెగిటివ్ చేసే వాళ్ళకు. పాజిటివ్ చేసే వాళ్ళకు ఖచ్చితంగా నేను ఎప్పుడు రుణపడి ఉంటా. మీ సపోర్ట్ నాకు అవసరం. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకి ముందుకి వెళ్తుంది. ఇట్లాంటి సపోర్ట్ మీరు ఇస్తూనే ఉండాలి, నన్ను కొంచెం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుండాలి. నేను ప్రతి ఒక్కరిని, నా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని నేను పేరు పైన గుర్తుంచుకుంటా, ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోను. మీరు ఇచ్చే సపోర్టే నాకు ఇక్కడికి నన్ను తీసుకొచ్చింది, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ప్లీజ్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెగిటివ్ పెట్టే వాళ్ళకి కూడా ఒకటి చెప్తా అనుకుంటున్నా, ప్లీజ్ ఇప్పటికన్నా మారండి. నాకే అని కాదు, ఎవరికైనా సరే ఒక మాట మాట్లాడే ముందు మీకు అవసరం ఎంత ఉంది, వాళ్ళతో మీ అవసరం ఏముంది, మీ చుట్టాల మీ పక్కాల ఏం అవసరం ఉంది, వాళ్ళతో నెగిటివ్గా మీకు మాట్లాడితే మీకు వచ్చేది ఏముంది? ఒక నెగిటివ్ కామెంట్ పెట్టగానే మీకు ఏమన్నా ఒరిగేది ఉంటుందా అక్కడ? ఏముండదు కదా. మరి ఎందుకు ఇట్లాంటి మార్చుకుంటే బాగుంటుంది. మార్చుకోండి. ఆ వ్యాధి అనేది అంత మంచిది కాదు. ఆ వ్యాధికి మందులు వాడండి, తగ్గిపోతుంది. తగ్గించుకొని ఎట్లా మాట్లాడాలనో, ఎట్లా మనుషుల మధ్యలో మెదలాలనో అవన్నీ కొంచెం నేర్చుకొని బ్రతుకుతారని అనుకుంటున్నా. మంచి అలవాట్లు నేర్చుకోవడం తప్పేం కాదు, మెల్లిగానైనా నేర్చుకోండి. చెడు అలవాట్లు ఏముంది, ఇట్లా చిటికలో వస్తాయి రమ్మంటే. నేను కూడా ఇప్పుడు ఫ్లోలో బూతులు మాట్లాడడం మేము మస్తు మాట్లాడచ్చు. మీరు మాట్లాడుతున్న, మీరు కామెంట్స్ పెడుతున్న తీరుగా నేను మాట్లాడాలంటే నేను కూడా మస్తు మాట్లాడచ్చు. కానీ సంస్కారం, సభ్యత అనేటివి నాకు నేర్పిరు మా అమ్మ నాన్న. అర్థమైందా? చిన్నప్పటి నుంచి ఎట్లా మాట్లాడాలి ఏందనేది ప్రతి ఒక్కటి నేర్పిర్రు. ఆ నేర్పిన దాన్ని బట్టి నేను మాట్లాడతా. కాబట్టి సంస్కారంతో నేను మాట్లాడుతున్న మాటలు ఎంత నిజాయితీగా నీట్గా చెప్తున్నానో మీరు కూడా అంతే నిజాయితీగా నీట్గా మారతారని అనుకుంటున్నా. మారకపోతే ఆ వ్యాధికి తొందరగా చికిత్స జరగకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం. ఇట్లాంటి మాటలు మాట్లాడితే అందరూ ఒకరి తిరిగి ఊరుకోరు. అది నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Bye bye.